ఎన్నికల్లో అభ్యర్థుల విజయంలో కీలక పాత్ర పోషించేది ప్రచారమే. నాయకులే కాదు, కార్యకర్తలు సైతం పార్టీల గెలుపే లక్ష్యంగా వినూత్న ప్రచారాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్కు చెందిన ఓ కార్యకర్త రాష్ట్రంలో వినూత్నంగా ప్రచారం చేస్తున్నాడు.
తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టింది తెలుగుదేశం పార్టీ. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అభిమానులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. ఇప్పుడు ఏపీలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రచారం చేసేందుకు తెలంగాణ ప్రాంతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు వచ్చి ఇక్కడ ప్రచారాన్ని నిర్వహించేందుకు, అది కూడా సాధారణ ప్రచారంలో కాకుండా ఒక వినూత్న తరహాలో ఓటర్లను ఆకట్టుకునే విధంగా బైక్పై ప్రచారం చేసేందుకు హైదరాబాద్ నుంచి మహానంది అనేటువంటి ఒక కార్యకర్త వచ్చారు. మరి మహానందితో మాట్లాడదాం. ఈ ఎన్నికల్లో ఎలా తెలుగుదేశం పార్టీ కోసం ఉపయోగపడబోతున్నారు?
చంద్రబాబు నాయుడు గారే సీఎం అయితే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది కాబట్టి మా వంతు మేము తెలంగాణ నుంచి కూడా వచ్చి మేము కూడా మన సీఎం గారు, మన పార్టీ, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మళ్ళీ మనం కూడా తోడ్పడాలని చెప్పేసి మేము ఒక సంకల్పాన్ని ఎంచుకొని ఇది ఈ విధంగా చేస్తున్నామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వివరించడం జరిగింది. ఆయన ఆదేశం మేరకు ఆయన ఓకే అని చెప్పి ఆయన దీవెనలతో మేము స్టార్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ బుల్లెట్ను దీనికోసం, ఈ ప్రచారం కోసం ఎలా అనువుగా మార్చుకోవడం జరిగింది? ఆ ప్రభుత్వం గురించి కావచ్చు, లేకపోతే తెలుగుదేశం గురించి కావచ్చు, అలాగే మీరు గ్రామాల్లోకి కానీ ఎక్కడికైనా పోయినప్పుడు ఏ వేటి మీద మెయిన్ ప్రచారం చేయబోతున్నారు?
ఈ రోజున్న ఏ పార్టీలోనే కానివ్వండి, జెండా కొనిస్తే జెండా పట్టుకుంటాడు, డబ్బులు ఇస్తే పార్టీకి వచ్చి పనిచేస్తాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఇటువంటి ఒక కార్యకర్త సామాన్యుడైనా సరే ఇటువంటి డిజైన్స్ కానివ్వండి, ఇటువంటి అందంగా అలంకరించడం కానివ్వండి, అటువంటి చేస్తూ ఉంటే ఒక కార్యకర్త చేస్తే ఒక సీఎం ఏ రేంజ్లో చేస్తాడు అభివృద్ధి అనేది ఈ జనాలకి నేను వివరించడానికి నా వంతు నేను ఏం చేసుకొని అభివృద్ధి చెప్తే చూపిస్తే జనాల్లో మన సీఎం గారి గురించి ఇంప్రెస్ అవుద్దో. అందువల్ల నేను ఈ బండిని చాలా నీట్గా అలంకారంగా దిద్ది ఆ సీఎం గారు కూడా వివరించడం జరిగింది, బండి ఈ విధంగా మోడిఫికేషన్ చేస్తున్నారు సార్ అని చెప్పి.
ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ బుల్లెట్ పై జరిగేటువంటి ప్రయాణంలో ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరిగినా ప్రాణరక్షణ కోసం కూడా ఒక హెల్మెట్ను కూడా మహానంది ప్రత్యేకంగా డిజైన్ చేస్తున్నారు. పసుపు రంగులో ఉన్నటువంటి హెల్మెట్ ధరించి తన ఈ ప్రచారం కూడా ముందుకు సాగిస్తానని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV News, గుంటూరు.